రైల్లో అక్రమంగా తరలిస్తున్న గంజాయిని పోలీసులు బాపట్ల రైల్వే స్టేషన్లో పట్టుకున్నారు. పూరి తిరుపతి రైల్లో గంజాయి రవాణా జరుగుతున్నట్టు సమాచారంతో ఈగల్ టీం, రైల్వే భద్రతా దళం సంయుక్తంగా తనిఖీలు నిర్వహించాయి. ఈ తనిఖీలో 21 కేజీల గంజాయి స్వాధీనం చేసుకున్నారు. ప్రాథమిక విచారణలో నిందితుడు ప్రకాష్ అనే వ్యక్తి ఒడిశాలోని బరంపూర్ నుంచి కేరళకు ఈ గంజాయి తరలిస్తున్నట్లు పోలీసులు గుర్తించారు.
ఒక్క నిమిషం.
ఆరు ఉండేవి స్వామి, చిన్నవి. ఒకటేమో ఒక రకం ఐదు, ఒకటేమో పెద్దది 10 కేజీలు. 12, ఒక 10, 22, ఒక 25 ఆ రేంజ్లో.
వెళ్ళిపోదామా? మా వచ్చే.
ఎవరు వాళ్ళు తెలియదు
ఏమో ఏం తెలుసు?
ఇటు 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 రా. ఫోటో.
టికెట్ చూపించు. బాబు, మీ దగ్గర టికెట్ చూపించండి.
టికెట్ నుంచి వస్తున్నారు?
నేను రేపటి నుంచి వస్తున్నా.
ఆ బ్యాగ్ ఆడ పెట్టారు.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
ఇప్పుడే వచ్చానండి, ఇప్పుడే వచ్చాను నేను. ఖాళీ ఉన్నా కూర్చున్నాను.
మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు? విజయవాడ నుంచా?
నీ బ్యాగ్ ఏది?
ఏంట్రా, లోన్ ఎవరన్నా ఉన్నారా చూడు.
ఇది కాదే ఫస్ట్.
ఒకటే చూపించింది కానీ రెండు చూపించింది. ఇది ఎస్ఎల్ఆర్ మేడం. ఓకేలే, ఒక ఇద్దరు తాగబండి, ఒక ఇద్దరు. రైట్, చలో.